బీట్రూట్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ముఖ్యంగా రక్తహీనతను తగ్గిస్తుంది. బీట్రూట్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మానికి ఎంతో మంచిది. బీట్రూట్ను ఫేస్ ప్యాక్గా కూడా ఉపయోగించవచ్చు. ఇది చర్మకాంతిని మెరిసేలా చేస్తుంది. సాధారణంగా మనం ముఖాన్ని అందంగా ఉంచుకోవడానికి మార్కెట్లో దొరికే రకరకాల ప్రోడక్ట్లు వాడుతూ ఉంటాం. కానీ మన ఇంట్లోనే లభించే వాటితో నేచురల్గా మేను ఛాయని పెంచుకోవచ్చంటున్నారు నిపుణులు. బీట్రూట్ను ఫేస్ ప్యాక్గా ఉపయోగిస్తే చర్మం కాంతివంతమవుతుంది. దీనికోసం ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఎండాకాలంలో చర్మం ఊరికే కమిలిపోతుంది. అలాంటప్పుడు బీట్రూట్ పెరుగుతో ప్యాక్ వేసుకుంటే ట్యాన్ తొలుగుతుంది. ఇందుకోసం ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల పెరుగు, కొద్దిగా బీట్రూట్ జ్యూస్ కలుపుకోవాలి. దీనిని ముఖానికి అప్లై చేయండి. కాసేపు అయ్యాక క్లీన్ చేయండి. పెరుగులోని లాక్టిక్ యాసిడ్ చర్మాన్ని మెరుగుగా చేస్తుంది. అలాగే ఓ గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల బీట్రూట్ తురుము, 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, కొద్దిగా చక్కెర, పెరుగు కలపండి. దీనిని ప్యాక్లా చేయాలి. దీనిని ముఖానికి అప్లై చేసి సర్కిల్ మోషన్లో మసాజ్ చేయండి. 10 నిమిషాలు అలానే ఉంచి నీటితో క్లీన్ చేయండి. బీట్రూట్తో మరో అద్భుతమైన ప్యాక్. ఓ టేబుల్ స్పూన్ పచ్చిపాలు, కొన్ని చుక్కల బాదం నూనె, 2 టేబుల్ స్పూన్ బీట్రూట్ జ్యూస్ కలపండి. దీనిని ముఖానికి అప్లై చేసి 15 నిమిషాల పాటు అలానే ఉంచి నీటితో క్లీన్ చేయండి. ఈ ప్యాక్ వాడితే స్కిన్ ఎక్స్ఫోలియేట్ అవుతుంది. బీట్రూట్లో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. బీట్రూట్ ఫేస్ మాస్క్ చర్మాన్ని మెరిపిస్తుంది. చర్మంలో కొలాజిన్ ఉత్పత్తిని పెంచుతుంది. ముఖంపై డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్, సన్ ట్యాన్ని దూరం చేస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ఫ్రీ రాడికల్స్ నుండి కాపాడతాయి. చర్మం కాంతివంతంగా మారుతుంది. నిపుణులు అధ్యయనాల ప్రకారం ఈ వివరాలను అందించాం. ఇది కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. అందం, ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా వైద్యులను సంప్రదించడం మంచిది.